అందరికీ నమస్కారం అండి. నా పేరు పోలోజు మోనిక అండి. నేను భారతీయ జనతా పార్టీ బలపరిచిన 46వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని. మా నాన్నగారు గోపయ్యాచారి గారు కార్గిల్ యుద్ధ అమరవీరులు. మా నాన్నగారు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. నేను కూడా అదే స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ రాజకీయాల రంగంలో ఒక అడుగు ముందుకేయడం జరిగింది, పోటీ చేయడం జరిగిందండి. వార్డులో ఉన్న సమస్యల గురించి వార్డు ప్రజలతో మాట్లాడడం జరిగింది. మనం గెలవగానే మన సొంత ఖర్చులతో వార్డులో ఉన్న సమస్యలన్నీ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. నా ప్రజలందరూ నాకు ఓటేసి, నా వార్డులో ఉన్న వాళ్ళందరూ ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా 46వ వార్డు పోలోజు మౌనిక గారి తరఫున ప్రచారం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా సూర్యాపేట ప్రజలు గుర్తుంచుకోవాల్సింది గత పాలన అంటే ఇంతకుముందు ఇదే మున్సిపాలిటీలో బీజేపీ ఏం చేసింది, బీజేపీ ఉన్నప్పుడు రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, లేకపోతే బీజేపీ ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగింది, అదేవిధంగా టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏ విధంగా బీజేపీ పైసలు ఇచ్చి అభివృద్ధి చేసిన దాన్ని ప్రతి ఒక్కదాన్ని కూడా జగదీశ్వర్ రెడ్డి గారు నేనే చేసినా, నేనే అభివృద్ధి చేసినా అని చెప్పుకుంటున్నారు. అయితే 10 ఏళ్ల కింద నువ్వు చేయగలిగినప్పుడు నువ్వు 2 ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నావు? అంటే నిజంగా కూడా నీకు అంత చిత్తశుద్ధి ఉండి నిజంగా కూడా పైసలు నువ్వే తెచ్చినావు అని చెప్పుకుంటే, అయితే ఇంకా కాంగ్రెస్ గురించి మాట్లాడాల్సి వస్తే కాంగ్రెస్ ఏ రోజు కూడా సూర్యాపేటకు నిధులు ఇచ్చినాము అని చెప్పుకోవడమే తప్ప ఇప్పుడు వాళ్ళు ఏంటంటే గెలుస్తే కమిషన్లు, గెలుస్తే బెదిరించి వసూళ్లు, గెలిస్తే ఇల్లు కూలగొడతామనో లేకపోతే ఇంటి పన్నుల పేరు పైనో లేకపోతే ఇంకేదన్నా వసూలు చేయడం కోసమే కాంగ్రెస్ చూస్తుంది. కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి కూడా సుమారు ఇట్లా బెదిరించే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళ నాయకులను బెదిరించే హాస్పిటల్ అని వేరే వేరే వాటిని కూలగొడతాము అని చెప్పి బెదిరించి, మరి నిజంగా కూడా కూలగొట్టేది ఉంటే, నిజంగా కూడా అది అక్రమం అయితే మొత్తాన్ని మొత్తం కూలగొట్టేది ఉంటే. కానీ సూర్యాపేటలో అందరూ గమనించాలి, గాదరి కిషోర్కి దగ్గరగా ఉన్న వ్యక్తి ఈరోజు అక్రమంగా అంటే ప్రతి గ్రామంలో అక్రమంగా అంటే చేసిన పనికి గ్రామ పంచాయతీ వాళ్ళు చేయాల్సిన పనులు కూడా సిండికేట్ అయ్యి అన్ని వ్యవస్థల్ని కలుపుకొని ప్రతి గ్రామంలో వందల కోట్ల రూపాయల తుంగతుర్తి నియోజకవర్గంలో అవినీతి చేయడం జరిగింది. ఆ అవినీతి సొమ్మే తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు ఈ 46 వార్డుల ఓటుకి ఎంత అయినా ఇస్తా, 10,000 ఇస్తా, 20,000 ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెప్తున్నారు. కానీ ఒక్కసారి ప్రజలు మీరు అర్థం చేసుకోవాలి, ఆయన ఇచ్చే పైసలు మళ్ళీ అవినీతి చేసినోడు మీ దగ్గరికి వస్తే మళ్ళీ అవినీతి చేయడం కోసమే వస్తాడు తప్ప మీకు ఎక్కడ కూడా ప్రజాసేవ చేయడానికి రాడు. కోసం వాడుకోవడం కాదు, అభివృద్ధి ఎలా చేయాలి, ఎందుకు బీజేపీకే ఓటేయాలి అనేది ఈరోజు స్పష్టంగా సూర్యాపేట మున్సిపాలిటీ చూస్తే గతంలో జరిగిన అభివృద్ధి కానీ, మళ్ళీ బీజేపీకి ఓటేసి మళ్ళీ మున్సిపల్ చైర్మన్ ఇస్తే బీజేపీకి ఓటేస్తే రెట్టింపు అభివృద్ధి జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.